కొన్ని వార్తల గురించి మనం మాట్లాడేటప్పుడు ఈ వార్త నిజం కాదు అని చెబితే బాగుంటుంది అనిపిస్తుంది. కొన్ని వార్తల వెనుక విశ్లేషణ చేసేటప్పుడు ఇలాంటి విశ్లేషణ అన్నది నిజంగా నేను చేయకపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది. అలాంటి ఒక ఘటన ఇప్పుడు సహస్రానికి సంబంధించింది. ఒక పన్నెండేళ్ల బాలిక, అభంశుభం తెలియదు, ఇంట్లో ఏ రోజులాగానే నిద్రలేచింది. ఆ రోజు తల్లిదండ్రులు ఎవరు ఇంట్లో లేరు. తను నార్మల్గా ఒకతే ఇంట్లో ఉన్నప్పుడు ఎలా అయితే ఉందో అలానే ఉంది. కానీ కొన్ని నిమిషాల తర్వాత విగతజీవిగా పడిపోవడము, ఇరవై ప్లేసెస్లో అంటే తన బాడీ మీద ఇరవై కత్తిపోట్లు కనిపించడము, అంత కిరాతకంగా అంత ఘాతుకంగా అసలు ఎవరు మర్డర్ చేశారు అన్న విషయం అర్థం కాని పరిస్థితుల్లో దాదాపుగా ఐదు రోజుల పాటు ప్రపంచం మొత్తం ఉండడము, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారో తెలుసు కానీ బట్ ఇలా ఎలా చేయగలిగారు అన్న ప్రశ్నకు సమాధానం ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి అనిపించింది. అందుకే చెప్తాను, ఇలాంటి వార్తల్ని రిపోర్ట్ చేయకుండా అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని నేను దే రోజుని రోజు దేవుని కోరుకుంటాను. ఎందుకంటే అలాంటి ఘటనలు జరగకూడదు. జరిగినా అలాంటి ఘటనల మీద ఎక్కువ డిస్కషన్ జరగకూడదు. కానీ జరగాల్సిన అవసరము, జరపాల్సిన అవసరం ఎందుకు ఉంది అంటే అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలన్నా, అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళను హెచ్చరించాలన్నా సరే వాటి గురించి రిపోర్ట్ చేయాల్సిన తప్పని పరిస్థితుల్లో మేము విలేకరులం ఉంటాం. మాకు కుటుంబాలు ఉంటాయి, మాకు పిల్లలు ఉంటారు, మాకు కూడా దాదాపుగా అదే ఏజ్ ఉన్న పిల్లలు ఉంటారు. అలాంటివి ఏమైనా జరిగినప్పుడు మాకు కూడా మనసులో బాధ కలుగుతుంది. కానీ ఏమి చేయలేము, ఎందుకంటే ఆ వార్తలు మేము ఖచ్చితంగా రిపోర్ట్ చేయాల్సిందే. ఇక ఐదు రోజుల నుంచి ఆ తరహా వార్తలు చెప్తే ఇప్పుడు ఆ పన్నెండేళ్ల బాలికను చంపింది ఒక పదో తరగతి చదువుతున్న ఒక అబ్బాయి అని చెప్పిన తర్వాత దాన్ని ఎలా రిపోర్ట్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగానే పదిహేనేళ్ల వయసులో అతనికి అంత కర్కశత్వం ఎలా వచ్చుండొచ్చు, అంత క్రూరంగా ఎలా బిహేవ్ చేసి ఉండొచ్చు, ఏదైనా క్షణికావేశంలో జరిగిపోయిందా, లేకపోతే అక్కడైనా స్పెషల్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే తప్పే, అసలు అలాంటివి జరగకూడదు, అలాంటివి జరిగేందుకు అవసరమైన పరిస్థితులు ఏర్పడకూడదు, అది ఖచ్చితంగా నేను నమ్ముతాను. కానీ ఇవాళ సిచ్యువేషన్ చూస్తుంటే ఆ ఘటనని రిపోర్ట్ చేసే క్రమంలో ఒక్కొక్క పాయింట్ నేను రాసుకుంటున్నప్పుడు కానివ్వండి, దాన్ని నేను చేస్తున్నప్పుడు కానివ్వండి, ఒక పదిహేను సంవత్సరాల వయసున్న ఒక అబ్బాయి అంటే వాస్తవానికి ఆలోచిస్తే అతను కూడా అభంశుభం తెలియని వాడే, కానీ అంత రాక్షసత్వం అతనిలో ఎలా వచ్చింది? అదే కాదు కేవలం అంటే చాలా పాయింట్ సిరీస్ ఆఫ్ పాయింట్స్ని రాసుకునేటప్పుడు మొదటి పదిహేను సంవత్సరాల అబ్బాయి, అంటే ఆల్మోస్ట్ టెన్త్ సంవ టెన్త్ చదువుతుందంటే పదిహేను పదహారు సంవత్సరాల అబ్బాయి. అలాంటి అబ్బాయి దొంగతనం ఎలా చేయాలి, ఆ దొంగతనం చేసేందుకు ఆల్రెడీ ఇంటిని సెలెక్ట్ చేసుకున్నాడు, సహస్రాన్ని వాళ్ళ ఇంటిని సెలెక్ట్ చేసుకున్నాడు. అతనికి తెలుసు ఆ ఇంట్లో ఎవరున్నారు, ఎంతమంది ఉంటారు, ఏ టైంలో ఉంటారు, ఏది ఎప్పుడు పోతారు అనేది మొత్తం డీటెయిల్స్ తెలుసు అతనికి. ఆ అబ్బాయి ఎలా ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి, అక్కడి నుంచి ఎలా బయటపడాలి, డబ్బులు ఎలా దొంగతనం చేయాలి, ఈ క్రమంలో ఎవరైనా నాకు అడ్డుపడితే నేను ఎలా వాళ్ళ నుంచి తప్పించుకోవాలి, తప్పించుకోలేని సందర్భమే వస్తే వాళ్ళని నిజంగానే తుదముట్టించాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళ మీద ఎలా నేను దాడి చేయాలి, ఈ విషయాలన్నీ ఒక పేపర్ మీద రాసుకొని ఆ పేపర్ మీద ఎలా అయితే రాసుకున్నారో ఆ విధంగా దాదాపుగా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశాడు ఆ అబ్బాయి. అంటే క్షణికావేశంలో జరిగింది కాదు, this is very pre planned ఒక యాక్ట్ ఇది. ఇదే యాక్ట్ ఒక అడల్ట్ చేస్తే అతనికి ఉరిశిక్ష వేయాలి. ఎందుకంటే అంత కిరాతకంగా ఇరవై సార్లు ఒక పన్నెండేళ్ల పాపను పొడవడం ఏంటి? అదొక్కటే కాదు, ఇంకా దానికన్నా విస్తుపోయే వాస్తవాలు మరికొన్ని ఉన్నాయి. చంపేసిన తర్వాత గత ఐదు రోజుల నుంచి ఆ అబ్బాయి అక్కడే తిరుగుతున్నాడు. ఒక చిన్న తప్పు చేస్తేనే లోపల ఎక్కడో ఒక చోట అరే ఈ తప్పు చేశాం కదా అని ఒక బాధ చాలామందిలో ఉంటుంది. కానీ అలాంటిదేం లేకుండా ఒక పన్నెండు సంవత్సరాల పాప, తెలిసిన పాప, రోజు చూసే అమ్మాయి, ఆ అమ్మాయిని చంపి పడేసి అతను గత ఐదు రోజుల నుంచి అదే ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నాడో అర్థం కావట్లేదు. అది సరిపోదన్నట్టు ఆ అమ్మాయి ఏదైతే అంటే ఇప్పుడు ఈ ఇష్యూలో మొత్తం ఏంటి, సహస్రాన్ని వాళ్ళ తల్లిదండ్రులు లేరు, సహస్రాన్ని ఇంట్లో ఒకతే ఉంది. ఆ విషయం తెలుసుకున్నాడు. వెళ్తే లోపల ఎనభై వేల రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఎనభై వేల రూపాయలు డబ్బులు దొంగతనం చేసి, ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, దొంగతనం అంటే ఆల్రెడీ ఒక నేరం చేయడానికి అతను ఫిక్స్ అయిపోయాడు. ఎనభై వేల రూపాయలు దొంగతనం చేసి వెళ్ళే క్రమంలో సహస్రాన్ని అడ్డు వస్తే ఆ అమ్మాయి గొంతు నులిమి చంపి, బై మిస్టేక్ ఏమైనా బతుకుందేమో అని అనుమానంతో గొంతు కోసి, అయినా సరే మళ్ళీ ఎందుకు రిస్కు అని చెప్పి ఇరవై చోట్ల ఇష్టం వచ్చినట్టుగా విచక్షణారహితంగా పొడిచి చంపేసి, ఆ బ్లడ్ ఉన్న దాంతో ఇంట్లోంచి అక్కడికి వెళ్ళిపోయి స్నానం చేసేసి నార్మల్గా అతను లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. ఇక్కడ తల్లిదండ్రుల గురించో ఇంకోరి గురించో మనం మాట్లాడే క్రమంలో ఆ అబ్బాయికి అంత కర్కశత్వం ఎలా వచ్చింది అని అంటే, నేను సైకాలజీకి సంబంధించి కొన్ని ఏవో నేను పాయింట్స్ చదివితే, ఇలాంటి ఒక మానసిక ధోరణిని, హింసాత్మక ధోరణిని క్రియేట్ చేసే గేమ్స్ వచ్చేసి ఇప్పుడు వాడు ఉద్దేశం ప్రకారం గేమ్లో నేను పది మందిని చంపాను, ఇక్కడ ఒక అమ్మాయిని చంపాను, అంతకుమించి పెద్దగా వాడికి డిఫరెన్స్ ఉండకపోవచ్చు. అక్కడ చంపేటప్పుడు ఏమో కీబోర్డ్స్ వాడాడు, ఇక్కడేమో సొంతంగా కత్తి వాడాడు, కత్తిని తీసుకొని వెళ్ళాడు.
మరొకటి ఏంటి, ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడ దొరకలేదు. ఎందుకు? పోలీసులు ఇక్కడ దాదాపుగా వందల కొద్ది సీసీటీవీ ఫుటేజీలను కానివ్వండి, అక్కడ ఉన్న చుట్టూ ఉన్న మనుషులు వీళ్ళందరినీ టెస్ట్ చేస్తుంటే ఎక్కడ దొరకలేదు. ఎందుకు అంటే ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యలో పెద్ద ఏం గ్యాప్ లేదు. జస్ట్ ఇలా పైనుంచి ఎక్కి దూకేశాడు, టెర్రస్ మీద నుంచి లోపలికి వెళ్ళిపోయాడు, చంపేశాడు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో మాత్రం ఒక్కసారి మాత్రము బయటికి ఇటు నుంచి వచ్చే ప్రయత్నం చేశాడు. బయట ఎవరన్నా ఉన్నారా చూసే ప్రయత్నం చేసినప్పుడు ఒక సీసీటీవీ ఫుటేజ్లో మాత్రమే అతను అలా తొంగి చూస్తున్నట్టుగా ఒక విజువల్ క్యాప్చర్ అయింది. అంతకుమించి ఇంకేమీ ఆధారం లేదు. పోలీసులు అదే ఇంట్లో ఉన్న ఇంకొక అతని మీద అభిమాన అనుమానపడ్డారు. చివరికి వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా అనుమానపడ్డారు. కానీ ఏంది ఫైనల్గా తేలింది ఎవరంటే ఒక టెన్ ఇయర్స్ అంటే టెన్త్ స్టాండర్డ్ చదివే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బాయ్, ఒక టెన్ లెవెన్ ఇయర్స్ ఉన్న ఒక అమ్మాయిని చంపేసి అలా వెళ్ళిపోయాడంటే, ఇలాంటి వార్తలు అందుకే చెప్తున్నాను, ఇలాంటి వార్తల్ని రిపోర్ట్ చేయాలని కానీ ఇలాంటి వార్తల వెనుక ఉన్న విశ్లేషణలు ఇవ్వాలన్నా సరే మేము బాధపడ్డము, కొన్నిసార్లు భయపడ్డం కూడా జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా అలాంటి కుటుంబ సభ్యులు కలిగిన కుటుంబంలోకి చెందిన వాళ్ళం మేము. బట్ హవెవర్ ఇది చాలా అంటే భయంకరమైన ఒక వార్త. ఇలాంటి వార్తలు ఇంకెప్పుడు రాకూడదు, ఇలాంటి వార్తలు ఎప్పుడు మేము రిపోర్ట్ చేయకూడదు, వాటి మీద విశ్లేషణ చేయకూడదని కోరుకుంటుంటాం. ఇప్పుడు ఆ చంపేసిన బాలుడి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, చనిపోయిన ఈ పాప తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఆ జరిగిన ఘటనలో వీళ్ళ తప్పు ఎక్కడైనా ఉందా, వీళ్ళ నేరం ఏంటి, వాడు చేసిన నేరానికి ఈ అమ్మాయి పడిన దీనికి మధ్యలో ఆ కుటుంబాలు ఇప్పుడు చితికిపోతాయి. కొడుకును కాదనుకోలేరు, అలా అని చెప్పి వాడిని ఓన్ చేసుకొని కోర్టుకెళ్ళి కొట్లాడలేరు, అలానే వదిలేయలేరు. సో వాళ్ళ మానసిక వేదన కూడా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఏం చేయలేము, ఎందుకంటే తప్పు చేశాడు, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ఆడికి శిక్ష పడుతుంది. ఇప్పుడు అతను లెస్ దాన్ ఎయిటీన్ ఇయర్స్ కాబట్టి మళ్ళీ ఇప్పుడు జువెనల్ హోమ్లో అతనికి తీసుకెళ్ళడం ఏంటి, అతనికి ఇప్పుడు ఎలాంటి శిక్ష పడుతుందో, ఆ శిక్ష పడిన తర్వాత బయటకు వచ్చి అలాంటి ఒక ఒక నేర ప్రవృత్తినో లేకపోతే అలాంటి ఒక మానసిక ధోరణి అతను కంటిన్యూ చేస్తాడా, ఏం జరుగుతుందో అవన్నీ కూడా ఫ్యూచర్లో మనము మాట్లాడుకోవాల్సిన విషయాలే. బట్ హవెవర్ ఇలాంటి ఘటనలు మాత్రం నిజంగానే జరగకూడదని దేవుని కోరుకుందాం. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు పిల్లలకు అవసరమైన ఒక తెలివిని, ఆలోచన విధానాన్ని, ఒక సాత్విక తత్వాన్ని మనము మన పిల్లలకి బోధించే ప్రయత్నం చేద్దాం. లేకపోతే ఇవాళ ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఉన్న ప్లేస్లో మనం ఎవరైనా ఉండొచ్చు, లేదా అమ్మాయి తల్లిదండ్రుల సమయంలో ప్లేస్లో ఎవరైనా ఉండొచ్చు. సో అవేవి జరగకుండా ఉండాలంటే మాత్రం కుటుంబ సభ్యులు కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిజంగానే మీ పిల్లల ఆలోచన ధోరణిలో కానివ్వండి, వ్యవహార శైలిలో కానివ్వండి, విపరీతమైన ధోరణులు ఏమైనా కనిపించినా, విపరీత పరిస్థితులు మీకు కనిపించినా అతను అన్స్టేబుల్గా ఉన్నట్టు లేకపోతే అగ్రెసివ్ అవుతున్నట్టు అనిపించినట్టు వెంటనే సైకాలజిస్టు చూపించండి. లేకపోతే చాలా పెద్ద నష్టాన్ని మీరు చూడాల్సి వస్తుంది. ఆ నష్టం మీకు సొంతం కావచ్చు, లేదా మీకు అంటే మీరు బాధింపబడే వాళ్ళు అవ్వచ్చు, బాధించే వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో దాని నుంచి బయటపడాలంటే మాత్రం ఇప్పటి నుంచి మీ పిల్లల మీద ఒక ఎక్స్ట్రా I పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఎక్స్ట్రా I అనేది ఖచ్చితంగా వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఆపేందుకు అవసరమైన ఒక చర్యలాగా ఉండాల్సి వస్తుంది. Thank you.